అమ్మ సచ్చికి ఏరినలేదు లేదు చెప్పు. మీ అమ్మ సచ్చిగా ఏరినా లేదా?
ఏమి మీ అమ్మతో కాదు నా కొడుక, కొడుక పెట్టుకోలేస్తున్నా. మా అమ్మతో నేను ఆ పని చేసే ఉండలేదురా.
ఏం ఏం రేటు పైన కేజీ ప్లాస్టిక్? ప్లాస్టిక్ ఏం రేటు పై?
పన్నెండు రూపాయలు.
అమ్మతావా?
లేదా? వద్దులే స్వామి, నువ్వు ప్లాస్టిక్ అన్న అమ్ముకో, ఇన్ని మంది అనుకో, రేట్ అన్న అమ్ముకో, నాకేలా
ప్లాస్టిక్ అమ్మెల్యే ఏమో చనిపోయిన మోటార్లో ఉంటే ఇనుమ గినుమ ఎత్తుకుపోయి దాపెట్టుకొని నిదానం ముగే తప్పని చేసిద్దాం.
వాళ్ళు.
కావ కావాల్సింటే బొగేపల్లి రామకృష్ణ అడుగు.
సరే
నిజమురా?
కాదక్క, ఎవరంత నీళ్ళ బాటిల్ ఉందనుకో, ఆ బాటిల్ తాగేంత వరకు వాళ్ళు జాగా ఇడిచిపాడు, తాగేసినాక వాళ్ళు పారేసినాక ఎరుకు.
ఏమే బాట్లీనా? మేము శివ శివ అంటే శివదేవుని మాత్రమే తలంపు చేయాల.
మీరు అది కాదప్ప, అంటే నాకేమంటే ఒక అనుమానం, ఒక సందేశం నా మనసులో.
తలారి ఏమి నీ అనుమానం? ఏమి నీ సందేశము?
ఏమంటే మన ఒక రాజ్యంలో శివదేవుని మాత్రమే కొలసాలంటారు.
శివ
ఒకవేళ ఒకవేళ ఏ జోగో జంగమో అరదేశ పరదేశ కానీ వచ్చి గోవింద నారాయణ అంటే
వచ్చే ఆహా
రాఘవలారెడ్డి
గోవింద గోవింద అంటే గుంతల గోతారా.
గోవిందంటే గొంతుల వస్తా ఏడుగొండలోన తలారిలోన
ఏమి ఎవరు నాలుగు నా కొడుక వద్దురా, వద్దు నీ నా కొడుక, అవసరమా?
దిగురు నీ వంశమాల.
ఎవరు ఎవరని ఎవరు
మన మైక్ సెట్
గోవిందంటే గొంతులు వస్తా, నారాయణ అంటే నాటకాలు వస్తా.
పోసే.
అంతకు మించి వచ్చి రెడ్ల వారిని మాట్లాడితే మెడకాయ మీద తలకాయ ఉండకుండా లేకుండా చేస్తా.
ఓ మన ఊరు మొదటి ద్వారంలో కొడతావా మిడకాయ ఫస్ట్ అదే టేబుల్లో బాగా నీట్గా పెట్టు.
అంటే దారుణానికి గట్టినా పెట్టకపోతే
పెట్టకపోతే పొద్దున్న మళ్ళా మూడు వేల రూపాయలు వసూలు చేస్తాడు మా ఇన్న ఓనర్, మైక్ సెట్ ఓనర్.
వాళ్ళెవర్రా మాతనే చేస్తారా? రెడ్డి వారి సింహాసనం రాది అంటే
యాది ఎన్ని ఎంగిలాగలు ఎత్తేసింటారా?
ఎక్కడికెత్తామా? మహామంత్రి, మహామంత్రి
ఈతు కన్నా రెండేట్లు అయ్యా సరిపోతుంది. ఈతకే వస్తాండవు వాపు డాడీ.
కొడుకు యాపకుండా నువ్వు దారి శివ శివ అంటే శివదేవుని మాత్రమే తలంపజేయాలా.
అవునప్పా.
గోవిందన్న వారిని గుంతలు కోసినా, నారాయణ వారిని నేలకలు కోసినా, అంతకు మించి వచ్చే రెడ్డి వారిని మాట్లాడితే మెడకాయ తీసి నా ఊరేకలో తారాన్ని కట్టినా.
అవు కోసినారు. కట్టేయిపో కట్టే వద్దులే
హతి హతి శివరాత్రి పండుగ మాత్రమే చేయాలా.
చేద్దాంలే.
ఈ ప్రజల్లో ఎవరైనా కదిరిపుణం చేసే వాళ్ళు ఉంటే నా దగ్గరికి రమ్మను, ఇంటికి యాభై వేలు ఇస్తా.
ఎందుకే కదులుపున్న ఆపేసి శివరాత్రి చేయాలని
హతి హతి హతి
ఇంకేమనుకోండవా?
అంటారా అంటానన్నా. శివరాత్రి పండుగ చేస్తే మా ఇంటి దగ్గర రచ్చేసి సన్న వాళ్ళు ఉంటే వాళ్ళతో రమ్మను.
రేపు కాడ పెద్దగా
రెడ్లాడ వద్దు, మా సరే సటిగా ఉంటారు వాళ్ళు.
అప్ప పెద్దగా బ్యానర్ రేపిస్తాను అప్ప.
అది మహామంత్రి
ఏమంత ఏమంతంటారు రేపిస్తానంటే, ఈ ఊరు గ్రామ ప్రజలకు తెలియజేసేదేమనగా మా రెడ్డి గారు చెప్పినారు, ప్లాస్టిక్ కానీ బీరు బాటిల్ కానీ ఇనుము కానీ ఎటువంటి ఎటువంటి ప్లాస్టిక్ ఇనుము డబ్బా రేకులున్నా కానీ మా రెడ్డి వారు తెస్తే వేరే వాళ్ళ పైన రెండు రూపాయలు చాలా ఇచ్చి కేజీ పైన కొనుక్కో.
ఏమంటే ఏం చూపిస్తావు? అది మహామంత్రి, రెండు వారికి ఏమీ తక్కువ లేదు.
అప్పా ఆహా
అయితే నాకుండే భూములు నాకుండే ఆస్తులు ఏమైనా తెలిసి ఉండాయా?
అలాగే తెలుపు తండ్రి.
తెలవడానికి.
ఆహా
ఆహా, కింద కింద మహామంత్రి, రెండు వారికి ఏమీ తక్కువ లేదు.
అప్పా
చుట్టుపక్కల భూములంతా నావే కదా.
ఏమే ఈ ఊరు చుట్టుపక్కల ఉండే జమీన్లో
నీవే నీవే. సబాస్ సబాస్. మధ్యమైన మడల కింద, రామలక్ష్మణ చెరువుల కింద, ఎనిమిది గుంటల కింద భూములంతా నావే.
కింద అన్ని నీవే.
చుట్టుపక్కల భూములంతా నావేరా.
అంటే ఈ ఊరు చుట్టుపక్కల ఉండే జమీన్లో
ఈ ఊరు చుట్టూ జమీన్ అంతా నావే.
పొద్దున్న పోయి మాట్లాడుకో,
మాట్లాడితే
రచ్చకట్ట కట్టేసి కొడతారు జమీన్ ఓనర్లు.
ఎలా వాడు ఎవడు కట్టేస్తారా కొడతారా?
నాదే అంటాను. వీళ్ళు ఇచ్చే రెండు వేలకి ఇంకా ఎన్ని ఏట్లు తినాలి రా సార్.
అయితే చుట్టుపక్కల భూములంతా నావే.
నీవే నీవే
మధ్య మన మడల కింద, రామలక్ష్మణ చెరువుల కింద అంతా మావే కదా భూములు.
అన్ని జమీన్లు వండుకొని మీదే మీదే మీదే.
మీరు ఇల్లు కట్టుకున్న జాగా అంతా మాదే. మీరు వామలేసుకున్న జాగా అంతా నాదేరా.
అది నీదేనప్ప, అది మీదే.
మీరు తిప్పులేసుకున్న జాగా, మీరు ఎద్దులేసి ఎట్లా పోవాలా?
మేము గెనిమింటి పాల గెనిమింటి గెనిమింటి పాల
అదే
అదే.
అయితే వారికి ఏమి తక్కువ లేదు. అటువంటి భూముల్లో సేవలు చేసే రైతులు, కూల వాళ్ళు, నాల వాళ్ళు ఎంతమంది వారు తెలుసా?
అంటే వంద ఎకరాల జమీన్లు మీకు అన్ని ఎకరాల జమీన్లు వండుకొని మూడే
అదే అదే సేవలు చేసే రైతులు, కూల వాళ్ళు, నాల వాళ్ళు.
ఇంకా మూడు ఎకరాల జమీన్ల కోసం మూడేళ్ళ నుంచి గుడిబండ కోట చుట్టూ తిరుగుతుండే వేళ.
పోవాలంటే తిరుగుతామా? తిరుగుతామా?
మూడు ఎకరాల జమీన్ కోసం మూడేళ్ళ నుంచి కోట చుట్టూ తిరుగుతుంది.
ఎవడో పేదవాడు సాదవాడు వాడు నా మీదే మరి ఎవరు తిరిగింటే నిజమురా, ఎదురు తిరిగింటే ఏమో ఆడికి పోయింటాను న్యాయమో పంచాయతీ చేయకి.
రివర్స్ ఎవరు రెడ్డి నీ దగ్గర రావాలి, నీ దగ్గర కాకపోతుంది.
అటువంటి జడ్జి కూడా నా మాట వినాలా?
జడ్జి అది పెడతాను రేపు, జడ్జికే పంపిస్తాను వీడియో.
నిజమురా? ఏమంటాడే? అయ్యో నా కొడుకా పంపిస్తావు, బీడి పెట్టినవాడా? పెట్టరా? ఇటువంటి రెండు వారు గురి చిక్తాడా?
ఎవరా?
ఇటువంటి రెండు వారు గురి చిక్తాడా?
నా చెండు వెంకటేశ.
నేను అయ్యో నా నేను కాదు కానీ హాయ్ మహామంత్రి, ఎలా అట్లా కుక్కాడావు బాగానే
నువ్వు యాడ చూడ ఎమ్మేమంటాను.
పోతావా? పోతా. కుక్క.
కూర్చోమ్మ పాప, కూర్చోమ్మే, నువ్వా కూర్చోమ్మే.
మహామంత్రి, చుట్టుపక్కల భూముల నాలో కదా, అటువంటి భూముల్లో సేవలు చేస్తే రైతులు, కూల వాళ్ళు, నాల వాళ్ళు ఎంతమంది వారు తెలుపు ఆలకించు.
అప్ప నీకు పుత్ర. అవును తండ్రి, అలాగే తెలుపప్ప.
మంది కొడుకుల సంపాద రెడ్డి వారు కేరా, రెడ్డి వారు కేరా.
అప్ప భూముల్లో పదహైదు మంది బాలగాపులు, జీతగాళ్ళు, నూరు మంది కూలి వాళ్ళు.
అటువంటి భూముల్లో పదిహేను మంది పాలికాపులు, మున్నూరు మంది జీతగాళ్ళు, నూరు మంది కూల వాళ్ళు, అతని గక్క ఏడు మంది కన్న కుమారులు, నాకి ఏడు మంది కొడుకులు, ఆరు మంది కోడాళ్ళు.
ఆహా, ఎవరికి ఏడు మంది కొడుకుల, కాడాన్లు ఆరు మంది.
రెడ్డి వారికి
అయిపో మేము కూడా చచ్చిపోయినామో. కాదా, కొడుకులు ఏడు మంది, కోడాన్లు ఆరు మంది అని కదా పెద్ద పియ్య కూడా చచ్చిపోయినా.
ముస్కా నా చిన్న కొడుకు వెంగళరెడ్డి పసిబిడ్డ, నేత వయసు, ఏడేళ్ళ బాల వయసు, లగ్నం లేదు, పిండి లేదు,
నాకు వయసు పెన్లు ఏం లేదేమి, ఇంకా పెన్లు ఏం లేదేమే, ఇంకా ఏం లేదా, ఇంకా పాలు ఇడిసిన అంటున్నామే.
ఇంకా లేదప్పా పసిబిడ్డ.
ఎలా
అమ్మని అడగలప్ప మాట అడిగితే
అమ్మని అడిగితే వాపులో చేసిండు ఆయన.
కాళ్ళ చేతులు కాళ్ళ చేతులు లోపల వచ్చినాయంట అమ్మక.
యాలరా
ఏలంటే వీడు పాలు అడుగుతాడంట, పరిగెత్తిపోతుందంట.
నిజమా?
నేను అడిగితే నేను అడిగితే జున్ను చేయాల అని చెప్పా.
అడిగితే జున్ను చేస్తారా నా కొడక?
రావో ఎందే అయింది కదా పాప.
ఏ ఆవలా చేస్తారు జున్ను.
ఆవులా కాదు అమ్మ ఇన్నావు.
అవునా నా కొడక నిజమా? నిజమేరా, నా కొడుకే ఉంటాడు. హే
ఇంకా ఎన్నేట్లు తింది పోరా స్వామి, ఇంకా ఎన్నేట్లు తింది పో.
ఎవర్రా నా కొడక?
నేను యానా కొడుకు చేయమన్నా బ్రోకర్ పని.
అదే బోకర్ పని. ఎవడు బోకర్ పని ఏంది?
ఎవరికి చేసేది బ్రోకర్ల పని.
ఏమో మా ఇంటి పని మనిషి వాళ్ళు అప్పుడు లేడు, వాడు వచ్చినాడు పసిబిడ్డ.
కాదా,
మేము ఎట్లా బాగా చూసుకోవాలి నా కొడుకుని.
బాగా చూస్తాను స్వామి,
సాక్కొని ఉండి
ఏమో బాగా పెట్టి సాకింది లేరా,
బాగా సాకింది,
సాక్కొని ఉండి నీ కొంప అట్లా తిరుగుతారు వాడు.
నెయ్యారం పెట్టింది.
అన్నం బాగా పెట్టింది. నువ్వు కాదు పెట్టిండేది, నీ పెళ్ళామ.
ఎవరు? అదే అది
అమ్మ నాకు బాగా చూసుకుంది.
ఎట్లా సాకిందా?
సభా ఎట్లా సాకింది?
ఎంత బాగా సాకింది అనుకున్నావు?
ఎట్లా సాకిరా?
పాపము అర్ధ లీటర్ పాలు ఇచ్చి, దాంట్లోకి దాంట్లోకి బ్రెడ్ ఇచ్చి, బన్ ఇచ్చి,
ఏం పాలు? అది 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 సభాసర ఏమో బాగుండే పసిబిడ్డ అని బాగా దున్నపోతులాగా సాకాము.
బాగుంది పసిబిడ్డ. మీ రుణమేంటికి పెట్టుకుంటానప్ప?
ఎట్లరా?
అమ్మ రాని తీర్చేస్తాను, అమ్మ వస్తానట్లే తీర్చేస్తాను రుణము.
అమ్మ పాలిచ్చిన బిడ్డ,
అమ్మ వస్తే మాత్రం తీసేస్తావు నా కొడుకు నువ్వు.
కాదా రుణమా ఏంటి పెట్టుకో.
అమ్మ పాలిచ్చిన దేవత కొరికినాడు వాడు పాలు
లేదా
నేను కొరకు
పుట్టే
కొడతాడా? మహామంత్రి, చుట్టుపక్కల భూములంతా నావే కదా.
అప్ప. ఆహా
ఏడో మంది కన్ను కుమారులు, ఆరో మంది కోడాళ్ళు.
అవునప్ప
ఏంద్ర నా కొడుకు అట్లా వస్తావు?
తూగుతున్నారు మెలకవరా నేను.
అయితే నా కొడుకు చిన్నగా మాట్లాడాలా?
సరే సరే సరే
అయితే తలారి నా మనసులో సంతోషమే కానీ, అయితే నా ప్రజలు ఓలగొండ ప్రజలు సుఖ సంతోషంగా ఉండారా? గట్టిగా మాట్లాడరా నా కొడుక.
విచారించ. ఆహా
ఆహా సుఖమా మన దేశమెల్లా సుఖము, మహామంత్రి సుఖమా మన హోలా గొండ సుఖమా.
సుఖమామన నగరమెల్లా క్షేమమా,
సుఖమా మన దేశమెల్లా సుఖము, ఔరౌర మంత్రి సుఖమా మన హోలా గొండ.
రాజ్యమెల్లా క్షేమము, ఔరౌర మంత్రి సుఖమామన నగరమెల్లా క్షేమమా, సకల జనంబుల సకల జనంబుల
సకల మన అదే సకల మన అడిగిన ధనము చెయ్యవచ్చును.
సుఖమే మన నగరమెల్లా క్షేమము, ఆహారాజు సుఖమే మన నగరమెల్లా క్షేమము.
మహామంత్రి, రెండు వారికి ఏమి తక్కువ లేదు.
తండ్రి గారు
నా ఓలగుండా ప్రజలు సుఖ సంతోషంగానే ఉండారు.
ఉన్నారు.
అయితే కొత్తగా కట్టిన గురువు స్థలంలో గురువు తిరగవచ్చు కదా.
అవునప్ప, అలాగే తండ్రి.
ఆహా ఆహా కొత్తగా మొహం కట్టి చిన్నారా కులువ సర్వేరా
అరే కొత్తగా
కులువ సర్వే.
అట్లా కొలివి సవిడిరా కన్నుల చూసా రగవల వారెడ్డి.
కులువు తమ్ముడు కులువు తిన్నాడు రాఘవలారాట సహాయ రాటి. కులువు తమ్ముడు కులువు తిన్నాడు రాఘవలారాటి సహాయ రాటి.
అప్పా
మహామంత్రి, ఈ పక్కన గలీజ్ పెట్టుకుని పెట్టలేరు.
రాపా తండ్రి.
మహామంత్రి, అయితే ప్రతి వారికి ఏమీ తక్కువ లేదు.
అయితే అవునప్ప.
అయినా నా ఓలకుండా ప్రజలు బాగా సంతోషంగా నగ్గుతున్నారు చూడరా.
ఆహా అప్ప అప్ప పిల్లలు పెద్దలు చిన్నలు పెద్దలు ముసలోళ్ళు అవ్వగారు తాతగారు ఎల్లరూ ఈ రోజున సుఖ సంతోషంతో వర్ధిల్లుతున్నారు కదా.
అదే అది సబాస్.
ఆహా
నా ఓలగుండా పరిపట్టమున దిగులు భయము ఏముండకూడదురా.
నమనా ఉండకూడదు, సంతోషంగా ఉండాల.
అది సంతోషంగా ఉండాలి చూడరా నా ప్రజలు.
ಎಲ್ಲರೂ సుఖ సంతోషంతో వర్ధిల్లుతున్నారు.
అయితే ఇప్పుడు మాత్రం ఆశ్రమంలో కొలువు తిరిగాను.
ఆహా ఆహా
ఇప్పుడు మాత్రము నాకు వేచిన వేచిన రా తలారి చుట్టుపక్కల భూములంతా నావే కదా.
వేచనంటే ఏమి ఇప్పుడు? ఏమైంది ఏమైంది ఇప్పుడు? నీవేనప్ప.
అటువంటి భూముల సేద్యం చాలా మట్టమైంది.
ఎలా?
నేను సేద్యము చేస్తుంటే ఏడు బస్తాలు ఏడేడు పండ్లతో పూల వాళ్ళు నాలుగు వాళ్ళ పండ్లతో తొలుతుండ్రి.
ఆహా ఆహా తోలుతుండ్రి
నా ఏడు మంది కన్ను కుమారుల సేద్యాలకు వెళ్ళారు.
వెళ్ళినారు.
ఏడు సేర్ల బస్సు ఇంటికి వస్తుండా.
ఓహో, ఇప్పుడు నేనేం చేయలే తండ్రి?
ఇది నా వేచిన సేద్యాల కారణం ఎవరు?
నీ పెద్ద కొడుకు గోవిందరెడ్డి.
నా పెద్ద కొడుకు గోవింద్ రెడ్డి.
ఆహా వెళ్ళి
అతని దగ్గరికి వెళ్ళి ఎందుకు సేద్యము చేస్తాను విచారించు.
వెళ్ళొస్తా తండ్రి.
పో.
అలాగేనప్ప, అలాగే తండ్రి. ఆహా ఆహా అరే తొమ్మిదాలున్నాయే మీరా, దాని కూర్చో కొంచెరుగల పైన చామంతాలాడేనే మీరా. అరే తొమ్మిదాలున్నాయే మీరా, దాని కొంచెం కొచ్చెరుగల పైన చామంతాలాడేనే మీరా. అరే చెరువుకు పోరా చేపల చేరా, చెరువుకు పోరా చేపల చేరా, వంటాలేసి దోమల కుండాలేసి వంట చేపల నాకు చారు నీకురా. ఓరోరి మొగడా వయ్యారి మొగడా, అరే తొమ్మిదాలున్నాయే మీరా, దాని కొంచెం కొచ్చెరుగల పైన చామంతాలాడేనే మీరా. అడవికి పోరా కట్టెల దారా, అడవికి పోరా కట్టెల దారా, అడవికి పోరా కట్టెల దారా, కట్టెలు తెచ్చి అరే స్టౌలుకు పోరా, స్టౌలుకు పోయి అమ్మల మగడ అమ్మి నువ్వు కమ్మల కమ్మల నాకు కష్టము నీకురా.
ఓరోరి మగుడా, వయ్యారి మగుడా, అరకు మీదాలున్నాయే మీరా, అరుగులో చెరుగుల పైన చామంతాలాడేనే మీరా. ఓ గోవిందరెడ్డి.
చూడా.